గోరింటాకు అయితే పెట్టుకోమన్నాను. గోరింటాకు ఎర్రగా పండాలంటే ఏం చేయాలో చెప్పలేదు కదా. సో ఆకు గోరింటాకు ఎర్రగా పండాలంటే దాంట్లో లాంగ ముక్కలు వేసుకోండి. చింతపండు మనం ఎలాగా వేస్తాం, చింతపండు వేసినా వేయకున్నా ఒక నాలుగు ఐదు అయితే మనం లాంగ మొగ్గలు వేసుకుంటే అందులో ఒక అర బద్ద నిమ్మ బద్ద పిండుకుంటే చాలా రెడ్గా పండుతుంది. నేను మీకు చూపిస్తాను నేను ఎలా వేసి రుబ్బుకుంటున్నాను అన్నది. పండిన తర్వాత కూడా మీకు చూపిస్తాను. ఒకవేళ మీరు ఇలా ఎప్పుడు ట్రై చేయకపోతే ఇలా ట్రై చేయండి. మీరు పెట్టుకున్న తర్వాత బాగా పండిందో లేదో మాత్రం నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇప్పుడు నేను గోరింటాకు అయితే రుబ్బేస్తున్నాను అనమాట. ఇప్పుడు అయితే నేను తీసుకున్న లాంగ మొగ్గలు అయితే ఇవి. అలాగే నేను తీసుకున్న గోరింటాకు అమ్మమ్మ కోసేసింది అనమాట. దీంట్లోకి నేను వేసుకుని నిమ్మ చెక్క. ఇప్పుడు ఇక్కడ నేను పెట్టేసాను అనమాట మిక్సీ గిన్నె. ఇందులో నిమ్మబద్ద అనేది రుబ్బేసిన తర్వాత సగం అయిపోయిన తర్వాత పిండుకుందాం.
గోరింటాకు అయితే సగం నలిగిపోయింది. ఇప్పుడైతే నిమ్మబద్ద పిండేసుకుంటాను నేను. మీరు చింతపండు వేసుకున్నా వేసుకోకపోయినా ఏం పర్వాలేదు అన్నమాట. దీంట్లో పెద్ద ఎక్కువ ఏమీ రసం లేదు, జారిపోతుంది.
గోరింటాకైతే రుబ్బేసా. కాకపోతే అలవాట్లో పొరపాటు ఏంటంటే నేను ఎప్పుడు గోరింటాకు రుబ్బినా కొంచెం పలుచగానే రుబ్బేస్తాను అన్నమాట. ఇప్పుడు చేతికి పట్టుకుంటా ఉంటే ఒక పక్కన కారిపోతూ ఉంటుంది. ఏంటో ఒకసారి కూడా పర్ఫెక్ట్గా నేను గోరింటాకు రుబ్బింది లేదు. మొత్తానికైతే రుబ్బేశాను. ఇప్పుడు పెట్టుకున్న తర్వాత చూపిస్తా.
మొత్తానికైతే పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఇది కారిపోతుందేమో అనుకున్నాను కానీ కారలేదన్నమాట. అంటే బాగానే రుబ్బినట్టే ఈసారి. గోరింటాకైతే ఇలా పెట్టుకున్నాను. ఇప్పుడు చూసారు కదా, నేను ఎక్కువసేపు ఏమి ఉంచుకోలేదు, ఒక గంట అయితే ఉంచుకున్నాను. కలర్ అయితే ఈ కలర్ వచ్చింది, చాలా బాగా వచ్చింది కలర్ అయితే. ఏంటంటే నేను కొబ్బరి నూనె అనేది రాసాను అన్నమాట. ఎప్పుడైనా సరే ఆ గోరింటాకు పెట్టుకున్నప్పుడు కొబ్బరి నూనె రాసుకుంటే కలర్ అనేది చాలా బాగా వస్తుంది.